చూడండి కళ్ళు మూసుకో ఆహా మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళైందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక ఫేర్ అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడితో గుర్రం పద పద అవసరమా ఇదిగో నీ తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటి తెల్ల దొరలా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా దొరికిందో ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి మర్చిపోనండి అక్కడికి వెళ్ళు నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు. రండి పెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నాయను ఇదేం మనిషి ఇక్కడ పడుకు పెట్టండి మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో కలర్ అశోక్ బాగుంటుంది కదా చీ ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాచ్ షర్ట్ లేదు నీ సెలక్షనే బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీ థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేశావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు

చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ మీరెదరూ వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు అదే నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకట్టచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు ఏం చేయండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించి అట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని త్వరగా ఫంక్షన్ టైం అయింది వస్తున్నా వెళ్దామా కొత్త పెళ్లి కూతురు లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మరి పెళ్లికి ఫస్ట్ నైట్ కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద హస్యం దాచిపెట్టాలే తల్లిపేస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి తాలి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా వెళ్ళి చీర జాకెట్ తీసుకురా నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుర్చి అన్నిటినీ పట్టుకుని ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతలకి మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతానికి కూడా పెళ్లి ఒక సూట్ ఏర్పాటు చేయండి ఎప్పట్లో నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు నమస్కారం పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నిల్చోండి వీడియో తీయాలి ఆంటీ మీరుండ నటి వీడియో తీసుకుందాము కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకొని తర్వాత తీద్దాం చెప్తున్నారుగా ఇప్పుడు మీరు వీడియో తీంచుకోకపోతే కొంపలే మునిగిపోవు పెళ్ళండి తర్వాత తీంచుకోండి ఏమండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఓకే అంత కొంపలే మునిగిపోయాన్ని మధుర బంతులోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటీస్లు వాళ్ల పన్ను మారుకుని ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరు పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగబెడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతులు తీర్గ్గా మెక్కుదురు గాని రావయ్యా నీకు కొంచమైన మర్యాద తెలుసా చేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేకిస్తేనే ఈ పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసేదాన్ని పిలిచా ఇక్కడ ఇంత మంది తింటున్నారు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడే పళ్ళి కలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాను బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కుటకం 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 సార్ ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరికంటే మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడుతారు బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుని వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతోనైతేనే కుదురుతుంది మాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ ఎంత పుట్టి ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాను సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మర్చి ఉందని నువ్వేలా చెప్పగలిగేమయ్య నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ మొఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టు మచ్చాలన్న ఇదిగా చెప్తాకెళ్ళా ఓ ఆ పండెం అంత కాశావ్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పండెం కాశాడు ఇన్నాళ్ళకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు నా పిల్లంత మచ్చ ఆ నా ఒంటి మీద షో తా పక్కా చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్క హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తోడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటి షూటి అందరూ చూడండి నా ఒంటి మీద పైన అంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగుట కాటింగుట కాటింగ్ ఉందా లేదండి సింగ్ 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 చూశారు కదా ఉందా ఇంకా చూస్తావిట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెల్చాడు ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చింటుందా ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకన్నా వెళ్ళడం మాతనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికెడతున్నాం పక్కూరేగా పది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా జూలీ మళ్ళీ నీ పెళ్లికి వస్తావా అమ్మా పెళ్ళి వస్తాం నందిని నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు పాడైపోయింది నీళ్ళు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ ని తీసుకొచ్చి రిపేర్ నాకైతే పెళ్లి మరేంటి చేసుకోవాలి అమ్మే తొందర పెడుతుంది తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేయండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు అనవసరంగా తిట్టానుకుంటున్నావు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా కరెస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందు ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే ఉన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి మైట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆవిడ డిస్టర్బ్ చేయడం ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుంద్రా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు ఇక డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం పట్టించుకున్నా ఓకే రండి ప్లేట్ తీసుకో తీసుకోండి తీసుకో యా రైస్ ఓ ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 నీ కావాలా వద్దు ఇదే నెయ్యలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏమండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండం గాడు అదే రమేష్ రాలేదు కదా బ్రే నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతున్నారా చేయి కొడుకుంటావా వదిలే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరి స్టేటస్ కి అంత మంచిది కాదు నాయనా ఓకే ఒరేయ్ మనిషి అని కూడా అవడో తింటరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎలాగో ఎడుగుతాయి అసలు నందు నీకు అసలు ఏమైంది వాడ నీకు కొంచెం అని ఉందా ఫ్రెండ్స్ ని భోజనం పిలిస్తే ఇలా లైన్సల్ చేస్తావా నాకు మేనేజ్ కాదండి మీకు కలిసే తెలుసా ఇంట్లో పెళ్ళికని అమ్మాయి ఉంది అర్ధరాత్రిళ్ళు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలని ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని నందిని